Good morning. ఓం నమ శివాయ. సో నైట్ ఇక్కడేనండి, కనదు కనదు తల్లి కనదు తల కనదు తల అనే ఊర్లోను నేను స్టే చేశాను. ఇది బ్రహ్మంగారు వెంకటేశ్వర స్వామి టెంపుల్. నా శివయ్య పూజ ఇప్పుడే కంప్లీట్ చేసుకున్నాను. ఇది సాయిబాబా మందిరం అండి. ఇదిగో రాత్రి స్వామి నాకు ఆశ్రయం కల్పించారు ఇక్కడ. మేము ఈ గుడిలోనే స్టే చేశానండి. ఈ టెంపుల్ నైట్ స్టే చేసిందండి. లేదు ఖాళీ అండి, అది అయిపోయింది. చూడండి స్వామి, ఇలా పక్కి ఒకసారి ఫోటో తీసుకుందాం అలాగే. ఓం నమ శివాయ. చూడండి ఈ నేచర్ ఎంత బ్యూటిఫుల్గా ఉందో మనకి. మన సిటీస్లో ఎప్పుడు అసలు ఇంత నేచర్ని ఎంజాయ్ చేయగలమా? చూడండి ఎంత మార్వలెస్గా ఉందో అది. ఆ ఫీల్స్, ఆ సన్ రైజ్ అద్భుతం కదా. ఇలాంటి అద్భుతం మనకు దొరుకుతుందా? ఇంత నేచర్, ఇంత ఫ్రెష్ నేచర్ అంతా విలేజెస్ సైడే ఉంటుంది మనకి. ఇక్కడ దొరకడం చాలా కష్టం మనకి. గాజు మన సిటీస్లో అంటే ఇల్లుల మధ్యన బతుకుతాం తప్ప ఎంత ప్రకృతిని చూడడానికి మనం డబ్బులు ఖర్చు పెట్టుకుని వెళ్ళాలి సిటీస్లో. బట్ ఇక్కడ ఆ ఛాన్స్ లేదు, నేచర్ మన కళ్ళ ముందే ఉంటుంది. ఓం నమ శివాయ. ఇక్కడ టెంపుల్స్ ఉన్నాయండి. ఒకటి అది శివాలయం అనుకుంటుంది, ఒకటి శివాలయం, ఇదేమో వచ్చి రాములవారి గుడి. సో ఇది ఉలవపాల వీరాంజనేయ స్వామి గుడి, ఉలవపాల. సో ఇదేంటంటే కప్పరాల తిప్ప దాటిన తర్వాత, కప్పరాల తిప్ప ఇక్కడికి ఇంచుమించుగా మీకు two and half to three kilometres ఉండొచ్చు. సో ఇక్కడ స్టే చేయడానికి చాలా అనుకూలంగా ఉందండి. టెంపుల్ ఉంది, ఉండడానికి ప్లేస్ కనిపిస్తుంది. ఇది కూడా చాలా బాగుందండి, ఫ్రీ ప్లేసే. నాకు తెలిసి అన్ని విధాల సదుపాయం ఇది. ఎవరిని వస్తే నెక్స్ట్ ఇక్కడ స్టే చేయండి, చాలా కంఫర్ట్గా ఉన్న ప్లేస్ ఇది. ఉలవపాల, ఇది ఉలవపాల గ్రామం అన్నమాట, ఉలవపాల.
నమః శివాయ. సున్నపట్టి అని ఊరు ఉందండి. ఈ సున్నపట్టి నుంచి రాచర్లపాడు వరకు ఇంచుమించు నాకు తెలిసి ఒక ఫోర్ కిలోమీటర్స్ ఉంటుంది. ఈ ఫోర్ కిలోమీటర్స్ కూడా ఇది అడవి ప్రాంతంలాగా ఉంది, ఫారెస్ట్ ప్రాంతంలా ఉంది. సో బిఫోర్గా ఈ నుంచి వాళ్ళు ఏమైనా తినడానికి ఏమైనా కావాల్సిన కొన్ని ఐటమ్స్ లాంటివి ఏమైనా గ్రేప్స్, ఫ్రూట్స్ కానీ ఏమైనా పెట్టుకోండి. అలాగే వాటర్ బాటిల్ కానీ మజ్జిగ కానీ కంపల్సరీ పెట్టుకోవాలి. ఎందుకంటే ఈ టూ ఫైవ్ కిలోమీటర్స్ చెట్టు నీరు కూడా ఉండాలి. ఎక్కువ మీరు పోగొట్టుకున్నట్టు ఇది వస్తుంది. సో కాబట్టి ఈ మధ్యలో మాత్రం కంపల్సరీగా మీరు ఏదో ఒకటి పెట్టుకోవాల్సిందిగా మేము అంటున్నానండి.
సో బై ఓం నమ శివాయ. ఈవినింగ్ సెవెన్ కల్లా రాజుపాలెం రాజుపాలెం అనే ఒక ఊర్లోకి నేను స్టే అవ్వడానికి వచ్చానండి. సో ఇది ఆంజనేయ స్వామి విగ్రహం చూసారా ముందని, అది ఇదిలాగా రామాలయం. ఇది మండపం అన్నమాట. ఇది డయాస్ ఇలా మండపం. నేను మార్నింగ్ వెళ్ళి తీసి పెడతానండి. సో నైట్ స్టే అయింది ఇక్కడ రాజుపాలెంలోను ఈ హనుమాన్ రామాలయం దగ్గర అన్నమాట. సో నేను ఈ మండపంలో ఇప్పుడు నేను పడుకుంటున్నాను అనమాట. Thank you, good night అండి.